నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. జిల్లా పరిషత్ చైర్మన్ కంచర్ల చంద్రశేఖరరావు పదవి విరమణ మహోత్సవంలో ఘనంగా సత్కరించి అభినందించిన ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. మంచికి మారు పేరు, మానవతకు సేవకు మరో పేరు కంచర్ల. అభ్యుదయ కళాసేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణంలో అంకితభావం, కృషి, దీక్షా దక్షతలు, ఉన్నతమైన విలువలు కలిగిన గర్విగా, వివాదరహితుడుగా, ఆజాత శత్రువుగా అంచెలంచెలుగా ఎదిగి అభివృద్ధి సాధకుడిగా వివిధ హోదాలలో వారు కొత్తగూడెంకి, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు, ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు అందించిన విశిష్టమైన సేవలు అభినందనీయమని అభ్యుదయ కళాసేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record Acharya doctor Maddela Shivakumar ఉద్ఘాటించారు. ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానిక కొత్తగూడెం క్లబ్లో ఘనంగా ఏర్పాటు చేసిన జిల్లా పరిషత్ పదవీకాలం ముగింపు మహోత్సవంలో ఆచార్య డాక్టర్ మద్దెల తన బృందంతో పాల్గొని జిల్లా పరిషత్ చైర్మన్గా పదవీకాలం పూర్తి చేసుకున్న కంచర్ల చంద్రశేఖరరావు దంపతులను పూలమాలలు, శాలువాలతో ఘనంగా సత్కరించి అభినందించి ఆచార్య డాక్టర్ మద్దెల తాను స్వయంగా కంచర్లపై వ్రాసిన కవితాత్మకమైన సన్మాన పత్ర మెమంటోను వారికి అందించారు. ఈ సందర్భంగా ఆచార్య డాక్టర్ మద్దెల మాట్లాడుతూ, గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నాది కంచర్లది అన్నదమ్ముల అనుబంధమని, నేను వారి కుటుంబంలో ఒకరిగా పెనవేసుకున్న అనుబంధమని, నా మెగా కార్యక్రమాలు అన్నింటిలో కూడా వారి సలహాలు, సంప్రదింపులు ఎంతగానో దోహదపడతాయని, వారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించి భవిష్యత్తులో వారి సామాజిక సేవలో ఎంతగానో ముందుండి ఇక ఉన్నత శిఖరాలను చేరాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించారు. ఈ ఆత్మీయ అభినందన సభ కార్యక్రమంలో ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్తో పాటు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ కంచర్ల చంద్రశేఖరరావు, అంతకుముందు అధికారికంగా జరిగిన కార్యక్రమంలో కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు, ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య, వైరా శాసనసభ్యులు మాలోత్ రామ్దాస్ నాయక్, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ బి రోహిత్ రాజులతో పాటు సింగరేణి రిటైర్డ్ జీఎం అందెల ఆనందరావు, భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంద హనుమంతు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మంద వెంకన్న, రాష్ట్ర ఆర్గనైజర్ స్టీవెన్ లాజరస్, కుడిక్యాల సమ్మయ్య, బీసీ నాయకులు బండి రాజుగౌడ్, నాయని బ్రాహ్మణ సంఘం నాయకులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మరిన్ని వార్తా వివరాల కోసం చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you channel.